ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీలోని దుబ్బాక పట్టణంలో అంబేద్కర్ విగ్రహం ముస్తాబాద్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు రోడ్డు వెడల్పు అన్నారు. ఈ రోడ్డు వెడల్పులో మేము దీనికి పూర్తిగా వ్యతిరేకం. ఎందుకంటే గతంలో ఒక నలభై ఏళ్ళ కింద చరిత్ర మా తాతల ముత్తాతల నుంచి చరిత్ర మాకు తెలిసిన విషయం, మేము తెలుసుకున్న విషయం ఏంటంటే అక్కడి నుండి గాంధీ విగ్రహం గాంధీ విగ్రహం వరకు, గాంధీ విగ్రహం నుంచి పాత రోడ్డు వరకు అని మాకు వినబడ్డది. మేమేమంటున్నామంటే మీరు ఆర్ఎంబి వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు ఏ అధికారులు లేకుండా ఈరోజు ఏంది మున్సిపల్ నుంచి ఏంది సఫాయి కార్మికులు వచ్చి ఆర్ఎంబి వాళ్ళు ఎలాంటి గవర్నమెంట్ ఆఫీసర్లు కాకుండా ఎలాంటి ప్రోటోకాల్ లేకుండా వాళ్ళు వచ్చి మార్కింగ్ చేయడం, ఇది ప్రోటోకాల్ లేని వ్యక్తులు వచ్చి ఇది పద్ధతి కాదు. ఒక మున్సిపల్ కమిషనర్ రాలేడు, ఒక ఆర్ఎంబి డిఈ రాలేడు. ఇది దీన్ని ఎలాగో మాకు పర్మిషన్ లేకుండా, మాకు పర్మిషన్ ఇవ్వకుండా, మాకు భయభ్రాంతులు చేసుకుంటా మాకు రోడ్డు వెడల్పు చేస్తా అంటున్నారు. మా బతికేంది, మా ఆధారం ఏంది, మేము బతికేది ఇది అంటే మేము దళితులం ఇంత అల్కా అల్కా దొరుకుతున్నామా మీకు? కొత్త రోడ్డు ఎందుకు తీయరు, పాత రోడ్డు ఎందుకు తీయరు? ఈ సబ్ ఈ ఈ ధర్నా సందర్భంగా మీకు ఈ ప్రశ్న నేను హేవలెత్తున్నా. అదే విషయంగా ఈ ఈ రూట్లో ఒకటే బస్సు వెళ్తుంది చింతమడకకి, అది కూడా స్కూల్ ఉన్నప్పుడే వెళ్తుంది. ఇక్కడ పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా లేదు, ఎడ్యుకేషన్ హబ్ లేదు. అసలు ఈ రూట్లో అసలు వాస్తవం చెప్పాలంటే ఈ రూట్లో రవాణానే లేదు. ఏంది ఇన్కమ్ ఇన్కమ్ సోర్స్.
ఈ ఈరోజు ఆర్అండ్బి వాళ్ళమని చెప్పి వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మున్సిపల్ వాళ్ళ ఆర్అండ్బి వాళ్ళ ఎవరో తెలియదు, వచ్చి రోడ్డు వెడల్పు చేస్తామని అరవై ఫీట్లకు మార్కింగ్ చేసిపోయారు. ఈ రోడ్డు వద్దు, పొద్దు పొద్దున ఒక బస్సు, సాయంత్రం ఒక బస్సు పోతుంది. ఈ పదిహేను వేల జనాభాకు అరవై ఫీట్ల రోడ్డుతోని ఇక్కడ ఇంతమందికి అన్యాయం జరగడం, ఒక్కొక్కరికి ఇండ్లే పోతున్నాయి మొత్తానికి, ఉండడానికి మళ్ళీ వాళ్ళకి స్థలం కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోడ్డు, ఈ ఒక్క బస్సు కొరకు ఈ రోడ్డు వద్దే వద్దని మేము ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వానికి, అధికారులకు మేము మొరపెట్టుకుంటున్నాం. దయచేసి ఈ రోడ్డుని ఆపండి, కాలేజీ వరకు రోడ్డు చేసుకోండి పెద్దగా, అక్కడ నుంచి ఆర్అండ్బి రోడ్డు చేసుకోండి, ఈ ఊర్లోకి వద్దు. చేస్తే గాంధీ గాంధీ నుంచి బస్టాండ్ నుంచి మొత్తం ఊరంతా వెడల్పు చేయండి. కానీ ఒక్కడ ఈ ఒక్క ఈ ఈ కొద్ది మందికి, ఈ గరీబోళ్ళకి ఇంతమందికి అన్యాయం చేసుడు, ఇది ఈ రోడ్డు అవసరం వద్దే వద్దని మా మా అభిప్రాయం. మేమందరం దయచేసి బాధపడి చెప్తున్నాం, ఈ రోడ్డును ఆపేసేయండి, ఇక్కడికి కాలేజీ వరకే చేసుకోండి అని మా యొక్క మనవి.
ఏదో గతి లేక ఇంటి కడుతున్నాం. ఇల్లు కట్టినాక మళ్ళీ తీసేది లేదు, మళ్ళీ ముట్టేది లేదు, గల్లీకి ముట్టేది లేదు. ముట్టద్దు, అట్లే ముట్టద్దు. మాకేమన్నా అంత కూలగొట్టాలంటే మమ్మల్ని ఇష్టం పోసి కూలగొట్టు, అంతేకాని ఈ గాంధీకు ఈ అంబేద్కర్ ముట్టేది లేదు. ఊకుండా మేము అద్దు, మాకు రోడ్ వద్దు, బస్సులు వద్దు. ఏం పెడతారా రోడ్డు మీద ఉన్న వాళ్ళు బయట ఎక్కుతావు? దానికే కలిసినావా? మీ సుట్ల మాట్లాడా మీ కత్తారు రారు, మా కోసం వసుకుని తగిలిర్రు.
ఆ? ఎవరా మీరు?
అట్లా కూర్చో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.